Hi hello welcome back to my channel Naga Dileep vlogs. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? హోప్ మీరందరు బాగున్నారని ఆశిస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ చూస్తే వర్షం పడుతుందండి. యాక్చువల్లీ నైట్ నుంచే ఫుల్ వర్షం పడుతుంది. చెన్నైలో ఫస్ట్ టైం అనమాట ఇంత గట్టిగా వర్షం పడడం. కంటిన్యూస్గా నైట్ నుంచి మార్నింగ్ దాకా పడుతూనే ఉంది. ఆంధ్రాలో అయితే ఆల్మోస్ట్ 10 డేస్ నుంచి పడుతున్నట్టుంది ఆంధ్ర తెలంగాణలో. రేపు కూడా మాకు వర్షం చూపిస్తుంది, చూడాలి మరి ఎంత వర్షం పడుతుందో. ఓ పక్క చూస్తున్నారు ఊరుకుక్క అనమాట, చలికి అక్కడే వచ్చి పడుకుంది నైట్. మా వారు నైట్ షిఫ్ట్కి వెళ్ళిపోయారు. జాకీ ఇంకా నాకు చుక్కలు చూపించిందండి. ఈ రెండు కుక్కలు అనమాట, తల్లి పిల్ల ఇద్దరు ఊరు కుక్కలు వచ్చి మాకు చాలా ఓపెన్ ప్లేస్ ఉంటుందన్నమాట, అక్కడ ఉండిపోయినాయి. జాకీ గారు చూసారు వాడి రియాక్షన్, ఆడు వెళ్ళిపోగానే ఎలా చూస్తున్నాడు.
ఇవన్నీ నైట్ తోమిన అంట్లు ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి సర్దేసుకుంటా వస్తాయి. ఇంకా చూడండి
ఎర్లీ మార్నింగ్ వర్షం పడిపోయింది కదా. ఎర్లీ మార్నింగ్ కాలేదు, నైట్ షిఫ్ట్ చేసి తను 10కి అలా లేచారనమాట. 10కి లేచి వర్షాన్ని చూసేసి, లేదు నాకు కొంచెం వేడివేడిగా పూరి తినాలనిపిస్తుంది, పూరి చేసి పెడతావా అని అడిగారు మా హస్బెండ్. అడిగిందే తరువు, ఇంకా మనం ఆగుతామా? అడిగారు పాప నోరు తెరిచి అనేసి పూరికి స్టార్ట్ చేద్దామని పూరికి పిండి కలిపేసి ప్యారలల్గా ఇవన్నీ సర్దున్నా నైట్ తోయిన అంట్లన్నీ. అండ్ ఇక్కడ
అడిగారు Puri కూర అడిగితే దానిలోకి శనగపిండి లేదనమాట ఇంట్లో కంపల్సరీ. ఇప్పుడు ఫుల్ వర్షం పడుతుంది ఇక్కడ, ఏది ఓపెన్ అవ్వదు. మేమేం ప్యాకెట్స్ ఏం వాడము శనగపిండికి. ఇంకా సో ఒక అప్పుడప్పుడు మీకు కూడా ఏమన్నా లేకపోయి ఉండొచ్చు కదా, శనగపిండి ఇంట్లో అయిపోతే ఇలా శనగని డ్రై రోస్ట్ చేసేసుకోండి. ఒట్టిగా డ్రై రోస్ట్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటే శనగపిండి తయారవుద్ది. ఫైన్గా కావాలంటే ఒకసారి జల్లెడ పెట్టుకుంటే అయిపోద్ది. ఈ ట్రిక్ మీకు కూడా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. సో పూరి కూర స్టార్ట్ చేసుకుందాము. ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ చాలు. ఆవాలు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది పూరి కూరలోకి. కొంచెంగా జీలకర్ర, ఇందాక కట్ చేసుకున్నాం కదా టూ మీడియం సైజ్ ఆనియన్స్, ఒక చిన్న హాఫ్ పొటాటో అనమాట, ఇవి కూడా వేసేసుకుందాం. ఇంకా ఒక రమ్మ కరివేపాకు వేసుకోండి. ఇంట్లో లేరేయకుండా సన్నగా తుంచేయండి.
ఇంకొన్ని కల్లుప్పు వేస్తున్నా.
మొత్తం ఒకసారి కలిపేసుకోండి. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని ఇంకా వాటర్ వేసేసుకుందాం. ఇవేమి ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏం లేదు, ఎందుకంటే మనకు నీళ్ళలో ఉడికితే చాలు. చాలు. ఇంకా విజిల్ పెట్టేసుకోవచ్చు. కొంచెం పసుపు యాడ్ చేసుకొని కొంచెం పసుపు యాడ్ చేసేసి ఇంకా కుక్కర్ మూత పెట్టేయడమే. మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వస్తే సరిపోతుంది.
మీన్ వైల్ ఇక్కడ పచ్చిశనగపప్పు కూడా చల్లారిపోయినాయి, డ్రై రోస్ట్ చేసినవి. మిక్సీ ఫైన్గా పట్టేసుకోండి, మెత్తగానే వస్తుంది అనమాట. ఒక 2-3 తిప్పులు తిప్పితే బాగా మెత్తగా ఫైన్ పౌడర్ అవుతుంది. ఇది వాటర్లో డైల్యూట్ చేసేసుకుని ఉండలు లేకుండా కలుపుకుంటే అయిపోతుంది. చూసారా, పూరి పిండి కూడా గట్టిగా కలుపుకోవాలి. అంటే బాగా హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇస్తే మనం గట్టిగా కలిపినా కానీ హాఫ్ అన్ అవర్ బాగా నానిపోతుంది. అండ్ ప్యారలల్గా కుక్కర్ కూడా 3 విజిల్స్ అయిపోయినాయి. నెక్స్ట్ ప్రెజర్ పోయిన తర్వాత మొత్తం రిలీజ్ అయిపోయిన తర్వాత డైల్యూట్ చేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ కలుపుకున్నాను, సరిపోతుంది అనమాట శనగపిండి. కర్రీకి సరిపోను ఉప్పు చూసుకొని వాటర్ కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకొని మనకి ఇంట్లో వాళ్ళు తినేదాన్ని బట్టి ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఒక 5 మినిట్స్ అయితే ఉడకనివ్వండి శనగపిండి, సరిపోతుంది. అంతే, మన 5 మినిట్స్ 15 మినిట్స్లో అయిపోతుందండి. 5 మినిట్స్ కాదు, 15 మినిట్స్లో అయిపోతుంది. ఈజీగా మనకి పప్పు చేసినంత టైంలోనే పూరి కూర రెడీ అయిపోతుంది. ప్యారలల్గా మనం ఈ లోపల పూరీలు కూడా రుద్దుకోవచ్చు. చూసారా, కొంచెం ఆయిల్ వేసుకున్నాను నేను. నాకేంటంటే ఆయిల్ ఓవర్గా డీప్ ఫ్రై చేసి ఆయిల్ యూస్ చేయడము, రీహీట్ చేసిన ఆయిల్ యూస్ చేయడం నాకు అంతగా పెద్దగా ఇష్టం ఉండదు. అండ్ మనకి మోర్ ఓవర్ పూరీలు రుద్దినప్పుడు పొడిపిండి దానిలో పడిపోతుంది కదా బ్లాక్గా, నాకు అసలు అది నచ్చదనమాట మళ్ళీ అది రీహీట్ చేసింది యూస్ చేయడం. సో నేనేంటంటే చిన్న సైజు పూరీలే తీసుకున్నాను, జస్ట్ అది అప్పడాలు అనుకోవచ్చేమో. చూస్తున్నారు చిన్న చిన్న సైజు. అదంతా ఇంక షూట్ చేయలేదులేండి, నేను వీడియో తీయలేదు, ఇంకా టైం సరిపోయింది, అప్పటికే లేట్ అయిపోతుంది, హస్బెండ్కి ఆకలేస్తుందని స్పీడ్ స్పీడ్గా చేసేసాను. చూసారా బాగా ప్లఫీగా పొంగినాయి, నూనె కూడా ఏమీ పెద్దగా పీల్చలేదు. చూస్తున్నారా కూరి హోటల్ స్టైల్లో ఉంది కర్రీ. వాడికి మార్నింగే ఎక్కువ ఫీడ్ చేయడం అలవాటు అండి జాగ్గాడికి. శుద్ధ పూసని, సాంప్రదాయని శుద్ధ పూసని సేమ్ అట్లనే తింటూ ఉంటున్నాడు చూడండి. బెడ్ మీద రాజయోగం అనమాట వాడికి. పడుకొని ఆ గిన్నెలో పెడితే బిస్కెట్స్ వాడి వాడు తింటున్నాడు.
జాకీ, జాకమ్మా, అబ్బో ఆమె తింటున్నావా?
ఫుడ్ తినేటప్పుడు మాత్రం నాకు ఏమీ తెలియని అమాయకుల్లాగా అంతే చూస్తూ ఉంటాడు. పెట్టిందాకా బాగా ఆకలేస్తూ ఉండిద్ది. ఫస్ట్ టైం అనమాట వాడు పూరీలు తింటున్నాడు. జనరల్గా ఫీడ్ చేయకూడదు, బట్ అది తింటుంది, క్రిస్పీగా ఉన్నాయి అన్నమాట. సో ఒక 2-3 ఫస్ట్లో ఓవర్ హీట్ అయ్యి అలా అయిపోయినాయి అనమాట, అందుకే ఫీడ్ చేశాను.
మీన్ ఇలా టిఫిన్ చేసిన అంట్లన్నీ నా కోసం వెయిట్ చేస్తూ ఉన్నాయి, రా రమ్మని రా రా రమ్మని.
చూసారు కదా ఎన్ని అంట్లు ఉన్నాయో, ఆ అంట్లన్నీ తోమడానికి నాకు మినిమం 20 మినిట్స్ ఈజీగా పడుతుంది. అవి అయిపోయి ప్యారలల్గా నేను జాగ్గాడికి అన్నం వండుతున్నా. ఇక్కడ కనిపిస్తుందా, అన్నం వండేస్తున్నా. చెప్పాను కదా ఈ ప్యారలల్గా చేసుకుంటున్నా, ఎండాకాలం వచ్చేసి వర్క్ స్వెట్ ఎక్కువైపోతుందని. తర్వాత చిన్నగా ఈ అన్నం ఉడికిన తర్వాత మా వారికి టీ పెట్టేస్తే కొంచెం ఈ రోజుకి హాఫ్ డే అయిపోతుంది అనమాట నాకు ఈజీగా. మీరేం వండుకోరా అన్నం అంటే పూరీలు తిన్నాం కదా, కొంచెం హెవీగానే తిన్నాం అంటే చిన్న చిన్న అప్పడాలు లాంటివి చేసుకున్నాం కదా. జాగ్రత్త కూడా తినేసాడు, చూసారా ఇందాక వీడియో పెట్టాను కదా, వీడియో క్లిప్పింగ్లో ఒక 2-3 తినేసాడు. అంటే మీరు మాత్రం ఫీడ్ చేయమాకండి పెట్స్కి, పెట్ ఫ్రెండ్లీ కాదు, బట్ ఎప్పుడు అది అన్నమే తింటుంది కదా అనేసి ఈరోజు పూరీ చేశాను. పూరీ కూడా తింటుంది ఇష్టంగా, క్రిస్పీగా ఉంటే తింటుంది అనమాట. సో అలా ఈరోజు ఫాస్ట్గా నేను పూరి చేసే వరకు లేట్ అయిపోయింది అనమాట. ఇంకా జాగ్రత్తగా ఆకలి వేస్తుంది అనేసి ఆ పూరి ఫీడ్ చేశాను. అన్నం వండిన తర్వాత అన్నం పెట్టేస్తాను. ఓకే, నేను అంట్లు తోమి మళ్ళీ కలుస్తాను మీతో, ఓకేనా? అమ్మయ్య, ఎవరి వాటా వాళ్ళకి అప్పగిచ్చేసాను అనమాట. జాకీ ఫుడ్ జాకీకి పెట్టేసా, మా వారికి టీ పెట్టేసా, నేను అంట్లు తోమేసుకున్నా. ఇంకొంచెం ఫ్రీగా అయ్యాను అనమాట. కొంచెం కౌంటర్ టాప్ అంతా పిండి పడతా ఉంటుంది కదా, అది ఎండాకాలం ఏంది చీమలు వస్తున్నాయండి. కొంచెం నిర్లక్ష్యం ఉన్నాము అంటే వాటి పని వాటి అల్లుకుంటున్నాయి అనమాట. ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు, భలే ఈజీగా ఐడెంటిఫై అయిపోతాయి అనమాట. సో చీమలన్నీ వచ్చేస్తున్నాయి. అందుకని ఎప్పటికప్పుడు స్టవ్ క్లీన్ చేసుకోవడం, ఈ వెట్ వైప్స్ ఉంటాయి కదండి, ఇవి చాలా యూజ్ అవుతున్నాయి. మీకు ఎవరైనా వాడకపోతే ఖచ్చితంగా యూజ్ చేయండి, చాలా హెల్ప్ఫుల్ అవుతున్నాయి అనమాట. స్టవ్ క్లీనింగ్కి కానీ ఇంకా దేనికైనా ఫ్లోర్ క్లీనింగ్ అంటే కౌంటర్ టాప్ క్లీనింగ్ అయినా చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. మసిగుడ్డలు అవి మళ్ళీ ఉతకడము ఇదంతా ఇష్యూ అనిపిస్తుంది. అది కాకుండా ఇది కొంచెం ఈజీ ప్రాసెస్ అనిపిస్తుంది నాకైతే. మీరు ఎవరైనా యూజ్ చేయట్లేదు అనుకుంటే ఖచ్చితంగా యూజ్ చేయండి, కొనుక్కొని యూస్ఫుల్ అవుతాయి అన్నమాట. స్క్రాచ్ బ్రైట్ అనేది డీమార్ట్లో అయినా ఆన్లైన్లో ఎక్కడైనా దొరుకుతాయి అన్నమాట. మనకి ఈజీగానే కొంచెం కాస్ట్ అయినా మనకైతే ఈజీగా 3-4 మంత్స్ అయితే వస్తాయి అన్నమాట మనం వాడే వాడకాన్ని బట్టి. ఫ్రిడ్జ్ క్లీనింగ్ కానీ వాషింగ్ మిషన్ కానీ ఇట్లా ఈజీగా అయిపోతుంది వర్క్. టిష్యూస్ అన్నీ వేస్ట్ చేసే పని లేకుండా కూడా ఎవరైనా ఖచ్చితంగా యూజ్ చేసుకోండి, హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. సో ఏరియా అంతా క్లీన్ అయిపోయింది హ్యాపీగా.
నా అంట్లు ఖాళీ చూసారా, రారమ్మని అని పిలిచి పిలిచి అంట్లయితే తోమిచ్చేసుకుంది. మొత్తానికి అంట్లన్నీ పూర్తిగా తోమేశాను. ఇదంతా క్లీన్ చేసేసుకున్నా. పూరి పిండి పడతా ఉంటుంది కదా నీట్గా, ఇదంతా ఇక్కడ కూడా క్లీన్ చేసుకున్నాను. ఇవి చూసారా మీరు, ఇది వాల్ స్టిక్కర్ వేసుకున్నాను, నార్మల్ గోడ అనమాట. ప్లాస్టింగ్ చేసిన గోడకి ఇట్లా వాల్ పేపర్ వేసేసుకున్నాను నీట్గా. మిక్సీ ఒకసారి, మిక్సీ వైర్లు, ఇండక్షన్, ఇక్కడ ఈ గట్టు దగ్గర చీమలు రాకుండా నూనె ఐటమ్స్ చేశాను కదా. నిన్న కూడా స్టవ్ కడగలేదనమాట, నీట్గా క్లీన్గా చేసుకున్నా. ఇక్కడ కూడా ఇట్లా అంతకుముందు చూడండి, నేను ఇక్కడ దోశ పెనం పెట్టేదన్నమాట, నాన్ స్టిక్. ఎలా అయిపోయిందో చూడండి అక్కడ మార్క్ లాగా గోడకి. నాకు అలా నచ్చట్లేదు. ఇది ఎంతైనా మన హౌస్ కాకపోయినా ఓనర్స్ వేరే వాళ్ళైనా అంతే ఉంటుంది కదా. సో నేను స్టవ్కి ఈ హైట్లో ఇట్లా వాల్ స్టిక్కర్ పెట్టేసుకున్నాను. అక్కడ కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. మనం తాలింపు వేసినా కానీ ఆయిల్ చిందుతూ ఉంటుంది కదా, అంతవరకు అలా వేసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట. మీకు ఎవరైనా కావాలంటే వాల్ స్టిక్కర్ బాగానే ఉంటుంది అనమాట. 1 year అవుతుంది నేను వేసి కూడా, బాగానే వర్క్ చేస్తుంది. మీరు ఎవరైనా కావాలంటే ఇలా స్టిక్ చేసేసుకోండి.
ఇది చూడండి గోడ ఈ స్మూత్ ఫినిషింగ్ ఉంది మంచిగా. ఇది పుట్టి పెట్టారో లేదో నాకైతే ఐడియా లేదు. సాఫ్ట్ అయితే ఉంది, గరుకులు గరుకులుగా అయితే లేదు. ప్లాస్టింగ్ చేశారు నీట్గా. ఇలాంటి గోడకైతే స్టిక్ అవుతుంది అనమాట ఈ వాల్ స్టిక్కరు. చూడండి ఇట్లా పీకినా ఏం రావట్లేదు. నాకు వంటగదిలో వంట పని అయిపోయింది. కొంచెం జాకీతో రిలాక్స్ అవుతున్నా. వాడు ఫుడ్ తినేసాడు కదా, ఫుడ్ తినంగానే వాడి పని ఏంటంటే ఆడుకోవాలి. ఎవరితో ఒకరిని కదిలించి, మా వారినైనా నన్నైనా కదిలించి మరీ ఆడిపిస్తాడు. చెయ్యి లాగి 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 ఇరిటేట్ చేసి మరీ ఆడిపిస్తాడు అనమాట. పెట్స్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా రిలేట్ అవుతారు. వాటిని కూడా కొంచెం అంటే చిన్నపిల్లలు, మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, ఒక 5 years 6 years దాకే వాళ్ళు చిన్నపిల్లలు. అదే పెట్స్ ఉంటే ఖచ్చితంగా వాటి మైండ్ ఎలా ఉంటుందంటే అవి ఎంత పెద్ద ఏజ్ అయినా, అంటే ఎన్ని ఇయర్స్ అయినా సరే వాటి బ్రెయిన్ మాత్రం చిన్నపిల్లల మైండ్ లాగే ఉంటుందన్నమాట.
నువ్వు కర్రది కర్రది దొరికింది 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 దొరికింది, దొంగ దొంగ దొరికింది, దొంగ దొరికింది, దొంగ దొరికింది. అబ్బా నా నా దీన్ని కనిపిస్తుంది ఇది.
మార్నింగ్ పూరీ చేశాను కదా, సో పూరీలోకి మనం పూరీ చేసినప్పుడు ఆయిల్ ఎక్కువ బ్లాకిష్ అయిపోతుంది కదా, అడుగున పిండి పేరుకుపోయి. సో దానికి ఏంటంటే ఒక హాఫ్ పేపర్ అంటే హాఫ్ టిష్యూ తీసుకోండి, ఫుల్ టిష్యూ కాకుండా. దాన్ని ఒక 2 ఫోల్డ్స్ చేసేసి స్ట్రైనర్లో పెట్టుకోండి. టీ స్ట్రైన్ ఉంటుంది కదా, ఆ టీ స్ట్రైనర్లో పెట్టేసుకొని ఆయిల్ అంతా దానిలో కొంపుకోండి అనమాట. నేను ఇది యూట్యూబ్లో చూశాను, మీ దాకా రాకపోతే ఇది ఖచ్చితంగా ఫాలో అవ్వండి, టిప్ వర్కౌట్ అవుతుంది, ఈజీగా పని అయిపోతుంది అనమాట. ఆ టిష్యూ తీసేసి ఇంకా డస్ట్బిన్ వేసేసి టీ స్ట్రైన్ కడుక్కుంటే ఈజీగా అయిపోతుంది పని. కాకపోతే దాన్ని గట్టిగా కిందకి ఇలా టప్ టపా అని కొట్టమాకండి, కొడితే మళ్ళీ ఆ గసంతా కిందకు వచ్చేస్తుంది, మళ్ళీ మనకి స్ట్రెయిన్ చేసిన కష్టం అంతా వృధా అయిపోతుంది అనమాట. చూసారా, నీట్గా క్లీన్ అయిపోతుంది, మనకి ఫ్రెష్ ఆయిల్ లాగే అనిపిస్తుంది. ఇది మాత్రం మళ్ళీ రీహీట్ చేయకుండా దోశలప్పుడు, చపాతీలకి, చిన్న చిన్న వాటికి ఎక్కువ ఓవర్ హీట్ చేయకుండా ఉండే ప్రాసెస్ వాడికి వాడుకోండి, అప్పుడు మనకి హార్ట్ హెల్త్కి మంచిదన్నమాట. I hope ఈ వీడియో మీకు ఎంతో కొంత యూస్ఫుల్ అయిందే అనుకుంటున్నాను. యూస్ఫుల్ అయితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. Keep smiling, keep supporting. Thanks for watching and bye.